జగన్మోహన్ రెడ్డి గారి మైండ్లోంచి పుట్టిన ఒక బీజం పెరిగి ఎంత పెద్దదైందంటే దేశం మొత్తం కూడా గుర్తించి ఏందబ్బా ఈ వ్యవస్థ ఇంత బాగా పనిచేస్తుందా, ప్రజలకు అందుబాటులో ఏ విధంగా ఈ వ్యవస్థ పనిచేస్తుంది, ఇన్ని సంవత్సరాలుగా ఈ రాజకీయ రంగంలో మేమున్నాం, రాజకీయవేత్తలుగా తలపడింది, ఎందుకు మాకు ఈ ఆలోచన రాలేదని పెద్ద పెద్ద వారు ఆలోచిస్తున్నారు, అనుకుంటున్నారు. ఇప్పుడు అనుకరిస్తున్నారు, అంటే కాపీ కొడుతున్నారు. ఒక మంచిని కాపీ చేయడంలో తప్పులేదు. ఇతర రాష్ట్రాల నుంచి వారి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని వాళ్ళని పంపించి ఈ వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, ఆంధ్ర రాష్ట్రానికి ఎందుకు ఇంత మంచి పేరు వస్తుంది అని వాళ్ళ టీమ్స్ పంపించి దీని మీద అధ్యయనం చేసి పెట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేశారు. ఆయన మైండ్లో ఉన్న మదిలో వచ్చిన ఆలోచనలు పేద ప్రజలకు ఏ విధంగా ప్రభుత్వం పనిచేయాలి, ఏ విధంగా వాళ్ళని వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి, ప్రభుత్వ పరంగా మేము ఏ విధంగా వారికి ఆదుకోవాలనే ఆలోచనలతో వివిధ సంక్షేమ పథకాలు పెట్టారు. మండల స్థాయిలో ఉన్న గవర్నమెంట్ని విలేజ్ స్థాయికి తీసుకుని వచ్చి గ్రామ సచివాలయాలను పెట్టి అక్కడి నుంచి ఇంటింటికి వెళ్లే విధంగా వాలంటీర్ వ్యవస్థను ప్రారంభించారు. ఇది ద్వారా ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు వారికి అందజేయాలి, ఇంటింటికి వెళ్ళాలి అనే ఆలోచనతో ఈ వ్యవస్థను స్థాపించడం జరిగింది. దీని విలువ నా గుర్తు, ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఆరంభించినప్పుడు వాలంటీర్లు ఎవరు అవుతారంటే కూడా ఎవరు ముందుకు రాలా, కాదు కదా. కానీ ఇప్పుడు పోటీ పడుతున్నారు, అసూయ అసూయ పడుతుంది. ప్రతిపక్షాలు ఏమని మొదట్లో ఇది జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసే కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఎంపిక చేశారు. మీ అందరికీ గుర్తుంటుంది, తెలుగుదేశం టైంలో జన్మభూమి కమిటీలను వేశారు.
ఆ కమిటీలో ఉన్నది పచ్చ చొక్కా వేసుకుంటేనే అర్హత. వారికి ఏ పథకం అయినా, ఏ ప్రభుత్వ కార్యక్రమంలో పాల్పంచుకోవాలన్నా, ఏ పని చేయాలన్నా వారికి పెడితేనే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? కులం చూడను, మతం చూడను, పార్టీ చూడను అంటూ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఆంధ్ర రాష్ట్రంలో దానికి కొన్ని నియమాలు పెట్టారు. ఆ నియమ నియమాల ప్రకారం అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న పథకాలు వర్తిస్తాయి అని మీ ద్వారా ఇంటింటికి చేరేటట్టు చూస్తున్నారు. తెలుస్తుంది. రామ్ కుమార్ రెడ్డి నిలబడతాడు, ఆయన అభ్యర్థిని అనౌన్స్ చేయడం జరిగింది. ఆ ఇంట్లో మీరు ఈ కార్య ఇది గవర్నమెంట్ కార్యక్రమం, ఇది ఎలా
Pallikonda. Seva Mitra. Sandhya.